అమలు చేయాలి జీవో నెంబర్ అరవైని, అమలు చేయాలి జీవో నెంబర్ అరవైని.
అరే బ్యానర్ కరెక్ట్ పట్టుకోండి, బ్యానర్ కరెక్ట్ పట్టుకో.
ఇవ్వాలి జీవో నెంబర్ అరవై ప్రకారం జీతాలు ఇవ్వాలి. జీవో నెంబర్ అరవై ప్రకారం పదమూడు వేల ఆరు వందల జీతం ఇవ్వాలి. జీవో నెంబర్ అరవై ప్రకారం పదమూడు వేల ఆరు వందల జీతం.
జర్రా వెనకరా. ముంగటోళ్ళు లేపుతారన్న, వెనక లేపుతలేరు.
ఏఐటీయూసీ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా Telangana medical contract employees and workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై వేల మంది కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ప్రభుత్వానికి అధికారుల దృష్టికి తీసుకుపోదామనే ఉద్దేశంతోన ఇక్కడికి మేము రావడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులు వాళ్ళు గత అనేక సంవత్సరాలుగా తీవ్ర అన్యాయానికి గురవుతా ఉన్నారు. వాళ్ళకి జీతం పదిహేను వేల ఆరు వందల జీతంలో పిఎఫ్ఈఎస్ఐ కట్ అయి పద పదమూడు వేల ఆరు వందలు రావాల్సి ఉన్న దాన్ని అప్పుడున్నటువంటి డిఎంఈ గారు దాన్ని తగ్గించి పన్నెండు వేలకు చేయడం జరిగింది. దాన్ని కాంట్రాక్టర్లు తగ్గించి దాన్ని పదకొండు వేలు, పదివేలు, తొమ్మిది వేలు, ఎనిమిది వేలు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ అస్పృశ్యత, ఈ అంటరానితనం, లేదంటే ఇట్లాంటి పరిస్థితులు కొనసాగవద్దని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. గత ఆరు నెలలుగా ప్రభుత్వానికి పదే పదే రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల ఆగ ఆగడం జరిగింది. ప్రభుత్వానికి ఇప్పుడు మేము తెలియజేస్తా ఉన్నాం, అన్యాయానికి గురి చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ల పైన చర్య తీసుకోవాలి. కొద్దిమంది డీసీహెచ్లు, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళకి సహకరించి వాళ్ళకి జీతాలు, కార్మికులకు జీతాలు తక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొని కూడా తక్కువ జీతాలు వాళ్ళకు కార్మికులకు ఇవ్వడం అనేది తీవ్ర అన్యాయం. కాబట్టి ప్రభుత్వం మరొకసారి ఆలోచించి, అధికారులు కూడా ఆలోచించి దీని అన్ని రెక్టిఫై చేయాలి. జీవో నెంబర్ అరవై అరవై ప్రకారం వాళ్ళకి పదిహేడు వేల ఆరు వందల జీతం ఇవ్వాలి. అదేవిధంగా పండగ, జాతీయ ఆర్జిత సెలవులు ఏమవుతుందో చట్ట ప్రకారం చట్ట ప్రకారం రావాల్సినటువంటి సెలవులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. విధంగా రాక రాని పక్షంలో గతంలో ఏ రకమైన ఆందోళన చేశామో ఇవాళ ఇండికేషన్ గా ఇవ్వడానికి మాత్రమే ఇవాళ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరొకసారి ఈ ప్రభుత్వం కానీ పట్టించుకోకపోతే తప్పకుండా పెద్ద ఎత్తున ఆందోళన, సమ్మె దాకా కూడా చేయడం.